అక్కడ కత్తి కత్తికో చరిత్ర ఉంది. శతాబ్దాల నాటి వీరగాథలకు అవి నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. ఆంధ్ర మహాభారతమైన పల్నాటి యుద్ధంలో నేల కొరిగిన వీరుల కథలను స్మరించుకుంటారు. వీరుల ఆయుధాలను పూజిస్తారు. అదే కారంపూడి సాక్షిగా జరిగిన పల్నాటి వీరాచారం. వీరుల ఆయుధాలను పూజించే సంస్కృతుల్లో రోమ్ ఒకటైతే రెండవది మన పల్నాడే. యుద్ధ వీరులను స్మరించుకునే సాంప్రదాయం, ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగే చారిత్రక ఉత్సవం, మహాభారత గాథను పోలిన యుద్ధ కథ, వీరుడు పట్టిన కత్తికే సలామంటూ ముక్కే సంస్కృతి. పల్నాడు యుద్ధక్షేత్రంలో ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు జరిగాయి. తొమ్మిది వందల ఏళ్ల క్రితం పల్నాడులో గురజాల కేంద్రంగా నలగామరాజు, మాచర్ల కేంద్రంగా అతని తమ్ముడు మలిదేవరాజు పాలించేవారు. నలగామరాజు మంత్రిగా నాగమ్మ, మలిదేవరాజు మంత్రిగా బ్రహ్మనాయుడు ఉండేవారు. అయితే మాచర్ల రాజ్యాన్ని చేజిక్కించుకోవాలని నాగమ్మ ప్రయత్నించింది. ఇందులో భాగంగానే కోడి పందాలకు బ్రహ్మనాయుడిని పిలిచి మోసం చేసి గెలిచారు నాగమ్మ. ఆ తర్వాత మలిదేవరాజును ఏడేళ్ల పాటు అరణ్యవాసానికి పంపింది. అరణ్యవాసం ముగిసిన తర్వాత తమ రాజ్యం తమకివ్వాలని అడిగిన బ్రహ్మనాయుడితో యుద్ధానికి కాలుదువ్వింది నాగమ్మ. ఆ తర్వాత కారంపూడి క్షేత్రంగా పద్దెనిమిది రోజుల పాటు ఇద్దరు రాజుల మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో నేల కొరిగిన వీరులు ఉపయోగించిన ఆయుధాలనే ఇప్పటికీ కొలుస్తున్నారు. వీరాచారుల పూనకాలు, అలనాటి పలనాటి ఆయుధాల ఊరేగింపు, చాపకూడు కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. దీనిలో భాగంగా ఐదు రోజుల పాటు ఐదు రకాల కార్యక్రమాలు నిర్వహించారు. అవేంటో కూడా చూద్దాం. డే వన్ మొదటి రోజు వీరుల గుడిలో ఎర్ర జెండా ఎగరేశారు. ఈ రాచగావుతోటి యుద్ధం మొదలైందన్న సంకేతాన్ని పంపిస్తారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వీరాచారవంతులు తమ కొణతాలు లేదా ఆయుధాలతోటి ఉత్సవాల్లో పాల్గొంటారు. ఇక రెండవ రోజున రాయబారఘట్టం. బ్రహ్మనాయుడు రాయబారిగా పంపిన అలరాజు హత్యగావింపబడతాడు. మూడవ రోజున జరిగిన మందపోరు. మలిదేవరాజు ఆలమందలను నలగాముడి సైన్యం స్వాధీనం చేసుకుంటుంది. నాలుగవ రోజున కోడిపోరుంటుంది. ఐదవ రోజున కళ్ళిపాడు ఘట్టం. నాగలేరులోని గంగాధర మడుగులో వీరుల ఆయుధాలను శుభ్రం చేస్తారు. పల్నాటి చరిత్రకు సంబంధించిన ఈ ఉత్సవాలను ప్రతి ఏటా ప్రభుత్వమే నిర్వహిస్తోంది. చాపకోడు ఘట్టం రోజున జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా ఈ ఉత్సవాలలో పాల్గొన్నారు. ఇక కోడిపోరు రోజున మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డితో పాటు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు, ప్రభుత్వ chief whip G V S Anjaneyulu, Narasaraopet M L A Aravindababu, cine నిర్మాత బండ్ల గణేష్ పాల్గొన్నారు. వీరుల దేవాలయాన్ని తిరిగి నిర్మిస్తామని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి హామీ ఇచ్చారు.
పదకొండవ శతాబ్దంలో అన్ని కులాలకి అన్ని మతాల వారికి ఆలయ ప్రవేశం ఏర్పాటు చేసి సమ సమాజాన్ని స్థాపించడానికి విత్తనం నాటిన సంస్కృతి మనది. సహపంక్తి భోజనాలతో అన్ని కులాలు అన్ని మతాల వారిని పదకొండవ శతాబ్దంలోనే సహపంక్తి భోజనాలు చేయించిన చరిత్ర మనది. అటు చెన్నకేశవుని దేవాలయం, ఇటు సత్రశాల దేవాలయం యతి తపోస్థలిగా పిలువబడే ఎత్తిపోతలలో మరి దత్తాత్రేయుడు స్వయంభూగా వెలసిన పుణ్య ప్రాంతం, నిదానంపాటు శ్రీలక్ష్మి అమ్మవారు వెలసిన ప్రాంతం, కారంపూడిలో వీరులు కదం తొక్కిన పౌరుషాల పురిటి గడ్డ మన పల్నాడు.